ప్రతి మహిళ ఆర్థిక స్వావలంబన సాధించాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు దాదాపు 11.50 లక్షల మందికి లబ్ధి చేకూరేలా 4,000 కోట్ల రుణాలు, ఆర్థిక ప్రయోజనాలు కల్పించనున్నారు. నేడు ప్రకాశం జిల్లా మార్కాపురంలో నిర్వహించే అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో పాల్గొనున్న సీఎం నారీమణులకు అనేక వరాలు కురిపించనున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. హెలికాప్టర్లో మార్కాపురం చేరుకోనున్న చంద్రబాబు కొద్దిసేపు అధికారులు, ప్రజాప్రతినిధులతో చర్చిస్తారు. అనంతరం మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలిస్తారు. 5 కోట్ల విలువైన ఉత్పత్తుల్ని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని Open Network for Digital Commerce ONDC online platform ద్వారా విక్రయించనున్నారు. ఇప్పటికే 3 లక్షల ముందస్తు ఆర్డర్లొచ్చాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు వీటిని ప్రారంభిస్తారు. తద్వారా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 11,50,000 మందికి 4,000 కోట్ల రూపాయల ప్రయోజనాలు అందనున్నాయి. ఈ సందర్భంగా అతివలపై సీఎం వరాల జల్లు కురిపించనున్నారు. అరకు కాఫీ గ్రామీణ ప్రాంతాలకు విస్తరించడం, డ్వాక్రా మహిళలకు ఉపాధిగా మార్చడం వంటి కార్యక్రమాలు చేపడతారు. తొలి విడతలో 100 అరకు కాఫీ అవుట్లెట్లకు బ్యాంకు రుణాలు మంజూరు చేయిస్తారు. డ్వాక్రా మహిళలు సొంత గ్రామంలో హోటల్ వ్యాపారం చేసుకునేందుకు తొలి విడతగా 100 కేఫ్ల ఏర్పాటుకు శిక్షణ ఇచ్చేందుకు గోటేస్ కేఫ్తో ఒప్పందం కుదుర్చుకోనున్నారు. SC, ST, BC, minority, EWS వర్గాలకు చెందిన 1.5 లక్షల మంది మహిళలకు 315 కోట్ల వ్యయంతో కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. 1.43 లక్షల మంది గ్రామీణ మహిళలకు 50,000 నుంచి 2 లక్షల వరకు బ్యాంకు లింకేజీ ద్వారా 1,876 కోట్ల రూపాయల రుణం అందిస్తారు. స్త్రీనిధి కింద ఒక్కొక్కరికి లక్ష చొప్పున లక్ష మందికి 1,000 కోట్లు రుణం అందించనున్నారు. 7,471 మంది పట్టణ మహిళలకు చేయూతనిచ్చేలా ఒక్కొక్కరికి 50,000 నుంచి 2 లక్షల చొప్పున 645.52 కోట్ల రూపాయల రుణం ఇవ్వనున్నారు. 1000 మంది చేతి వృత్తుల వారికి పీఎం విశ్వకర్మ కింద ఒక్కొక్కరికి లక్ష చొప్పున రుణం ఇవ్వనున్నారు. ప్రధాన నగరాల్లో 1000 మంది మహిళా రైడర్లకు 500 ఈ బైక్లు, 500 ఈ ఆటోలు ర్యాపిడోతో ఒప్పందం ద్వారా అందజేస్తారు. ఒక్కో ఈ బైక్ 1,26,000, ఈ ఆటోకు 3,60,000 చొప్పున బ్యాంకు రుణం అందిస్తారు. ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, కార్పెంటర్లు, బ్యూటీషియన్లు, గృహోపకరణాల మరమ్మతుదారులుగా ఉన్న 18,515 మంది మహిళలకు ఆర్థిక చేయూతనిచ్చేలా హోమ్ ట్రయాంగిల్ సంస్థతో ఒప్పందం చేసుకోనున్నారు. దీని ద్వారా ఒక్కొక్కరికి నెలకు 15,000 నుంచి 35,000 ఆదాయం లభించనుంది. 220 మంది చేనేత మహిళలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల విలువ చేసే నూలు పెట్టుబడి కోసం అందజేస్తారు. 36 చీరలు నేయడం ద్వారా వీరికి 36,000 ఆదాయం దక్కనుంది. తొలుత జిల్లాకు 60 లక్షల విలువ చేసే ఒక మొబైల్ వ్యాన్ ద్వారా చేనేత ఉత్పత్తుల విక్రయానికి వెసులుబాటు కల్పించనున్నారు. వ్యవసాయ, వ్యవసాయేతర ఉత్పత్తులకు విలువ జోడించి ఫ్లిప్కార్ట్లో విక్రయించుకునేలా ఏర్పాటు చేయనున్నారు. 10,000 టన్నుల వేరుశెనగ విక్రయించేలా 10,000 మంది మహిళా రైతులకు వ్యాపార శిక్షణ, సామర్థ్య పెంపు కోసం వృత్తి, ఫామ్వేద సంస్థలతో ఒప్పందాలు చేసుకోనున్నారు. మొత్తంగా ఏడాదిలో 1,00,000 మంది మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దనున్నారు.
55,607 మంది అంగన్వాడీ కార్యకర్తలు, 48,909 మంది ఆయాలకు వారి సర్వీసుకు అనుగుణంగా గ్రాట్యుటీ లభించనుంది. కార్యకర్తకు 1.79 లక్షల నుంచి 2.32 లక్షల వరకు, ఆయాకు 1.09 లక్షల నుంచి 1.41 లక్షల చొప్పున లబ్ధి కలగనుంది. ఇందుకోసం ఏడాదికి ప్రభుత్వం 17.73 కోట్లు ఖర్చు చేయనుంది. ఆశాలకు ప్రసూతి సెలవులు ఇవ్వనుంది.